ఒక చదువులేని వ్యక్తికి తన వ్యాపారం అభివృద్ధి చేయటానికి 2 లక్షల రూపాయలు అవసరమయ్యాయి. దానికోసం అతను తనకు దగ్గరలో ఉన్న ఒక ప్రైవేట్ బ్యాంకుకి వెళ్ళాడు. అతను బ్యాంకులోకి అడుగు పెట్టగానే అక్కడున్న సిబ్బంది అతన్ని గౌరవంగా ఆహ్వానించి, రండి సార్, కూర్చోండి, ఏం కావాలి అని అడిగారు. దానికి ఆ వ్యక్తి, నాకు 2 లక్షల రూపాయలు అప్పు కావాలి అని అడిగాడు. తప్పకుండా సార్, మీకు సహాయం చేసేందుకు మేమెప్పుడు ముందుంటాం అని ఆ bank అధికారి అన్నాడు. సరే అండి, మీరు ఈ డబ్బుతో ఏం చేయాలనుకుంటున్నారు అని ఆ bank అధికారి అడిగారు. నేను ఫర్నిచర్ షాప్ పెట్టాలనుకుంటున్నాను అని ఆ పెద్ద ఆయన చెప్పాడు. సరే సార్, మీ దగ్గర సెక్యూరిటీగా చూపించడానికి ఏమైనా ఆస్తులున్నాయా అని అడిగారు. దానికి ఆ వ్యక్తి, సెక్యూరిటీ అంటే ఏంటో నాకు తెలియదు సార్ అని అన్నాడు. మీరు అప్పు తిరిగి చెల్లించకపోతే మేము మీ ఆస్తిని అమ్మి డబ్బు తిరిగి పొందటానికి ఉపయోగించే పద్ధతిని సెక్యూరిటీ అంటామని చెప్పాడు. అయ్యా, నా దగ్గర ఒక పాత ట్రాక్టర్, 2 గేదెలు ఉన్నాయి అని చెప్పాడు. అవి సరిపోదని అధికారి అన్నాడు. అయితే ఆ వ్యక్తి నమ్మకమైన స్వభావం చూసి bank అతనికి రుణం మంజూరు చేసింది. కొన్ని వారాల తర్వాత ఆ వ్యక్తి తిరిగొచ్చి తీసుకున్న రుణాన్ని పూర్తిగా చెల్లించాడు. ఆయన నిజాయితీ చూసిన bank అధికారి, మీ వ్యాపారం బాగుంది సార్, మిగతా డబ్బుతో ఇప్పుడు ఏం చేస్తారు అని అడిగాడు. నా దగ్గర దాచుకుంటాను అని ఆ పెద్దాయన చెప్పాడు. మా బ్యాంకులో డిపాజిట్ చేయొచ్చు కదా, మీకు వడ్డీ కూడా చెల్లిస్తాం అని అన్నాడు. డిపాజిట్ అంటే ఏంటో నాకు తెలియదు అని ఆ పెద్దాయన చెప్పాడు. అప్పుడు ఆ అధికారి, మీ డబ్బులు మేము భద్రంగా ఉంచుతాం, మీకు అవసరమైనప్పుడు తిరిగి చెల్లిస్తామని చెప్పాడు. ఆ సమయంలో పెద్దాయన, మీ దగ్గర నా డబ్బు భద్రంగా ఉంచేందుకు సెక్యూరిటీ ఏంటి అని అడిగాడు. ఆ ప్రశ్న విన్న bank అధికారి సిగ్గుతో నవ్వి తలవంచాడు. నిజమే కదా, మనం అప్పు తీసుకునేందుకు ఆస్తులు చూపించాలి, కానీ బ్యాంకులో మన డబ్బుకు ఎలాంటి భరోసా ఇవ్వరు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి బాస్? తప్పకుండా కామెంట్ చేయండి.